చికెన్ అండి ఇది. ఇప్పుడు ఈరోజు మనం రాయలసీమ చికెన్ కర్రీ చేసుకుందాము. ఇందులో ఈ 2 కేజీలు చికెను, దీనికి కావాల్సిన పదార్థములు ఉల్లిపాయ, 2-4 పచ్చిమిరపకాయలు. ఈ తాలింపులోకండి ఫస్ట్ ఇదేమో మసాలా పొడి నేనే రెడీ చేసుకుంటాను, చికెన్ మసాలా ఇవి వాడను. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు ఇదండి. తర్వాత గ్రేవీకి కావాల్సిన మసాలా అంటే ఈ మిక్సీ కొట్టుకోవాలండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ పడుతుంది, కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇది ఏంటి పచ్చి కొబ్బరి ముక్కలు అండి. అంటే 2 కేజీలకి ఇంత పడుతుందండి ఎక్కువ. ఇప్పుడండి మామూలుగా పెట్టుకుందామండి ఇవన్నీ. ఇందులో నూనె వేసుకుందాము. 2 కేజీలు కదండి, కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇవ్వండి. ఇందులో కొంచెం షాజీరా, 2 యాలకులు, 4 లవంగ మొగ్గలు, కొంచెం చెక్క, ఒకటి ఇదే అండి, దీన్ని ఏదో అంటారు, ఇది కళ్ళు అంటారు, ఇది
మరాఠీ మొగ్గ,
మరాఠీ మొగ్గ. ఇవన్నీ కలిపండి ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ వేసాను. కొద్దిగా కొంచెం వేగనిచ్చండి, ఒక అయిపోయింది. కొంచెం పుదీనా వేస్తామండి ఇందులో. పుదీనా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు. దీనికి కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే పడతాయి. 2 కేజీలు కదండి, 2 కేజీలకి ఇంత ఉల్లిపాయ, 2-4 పచ్చిమిరపకాయలు పడతాయి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లో కొంచెం ఎర్రగా వేగాలి, కొంచెం టైం పడుతుంది, ఒక 3 నిమిషాలు పడుతుంది ఇది వేగటానికి. ఉల్లిపాయ కొంచెం గోల్డ్ కలర్లో వేగిపోయిందండి. దీన్ని గోల్డ్ కలర్లో వేగితేనే చికెన్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము. చికెన్ వేసామండి, కొంచెం తిప్పుకోవాలి.
ఉప్పు వేసుకుందాము. వేసుకుందామండి. మళ్ళీ కావాలని చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం పసుపు, కారము ఫస్ట్ కొద్దిగా వేసుకుందామండి, మళ్ళీ తర్వాత వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసిపోయేలాగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెంసేపు మగ్గనివ్వాలండి ఇది. అండి మధ్య మధ్యలో అప్పుడే రెండు సార్లు కలబెట్టాను, మళ్ళీ ఇంకోసారి కలబెట్టుకోవాలి. అలాగా కలబెట్టుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఇందులో. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందామండి. కొంచెం వేసుకుందాం, ఒక గ్లాసు నీళ్ళు. కొంచెం ఉడకనిద్దామండి, కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ముక్కలు ఒక సగం పైగా ఉడికినాయండి. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాము. ఇందాక చెప్పాను కదా, కొబ్బరి, కొత్తిమీర, కొద్దిగా ఇది పుదీనా, ఇదంతా వేసుకుందామండి. దీనికి కొంచెం గ్రేవీ కావాలి కానీ గ్రేవీ ఎక్కువ ఉంటుందండి దీనికి. ఈ గ్రేవీనే టేస్ట్ ఇందులోను.
వేసామండి కొబ్బరి, ఇది గ్రేవీకి కొబ్బరి మిక్సీ కొట్టింది వేసాము. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి. ఒక 2 నిమిషాల పాటు కొంచెం ఉడకాలి. ఇది ఉంచుదాం. మసాలా అది కొబ్బరి పేస్ట్ అన్నీ వేసాక ఇలాగా నూనె తేలే వరకు ఉడికించాలండి. నూనె తేలిపోయింది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి పైన. వేసుకుని కొంచెం కలబెట్టేసి అంతే దింపుకోవాలండి. అయిపోయిందండి, ఇంకా కూర అయిపోయింది. రాయలసీమ చికెన్ కర్రీ.